రామకోటి ప్రాంగణంలో ఏలూరు లయన్స్ క్లబ్ విజన్ జిల్లా అధ్యక్షులు ఎంజేఎఫ్ మానేపల్లి రామారావు ఆధ్వర్యంలో SVS super speciality hospital Eluru doctor PRV Praveen Kumar general మరియు యూరాలజీ స్పెషలిస్ట్ మరియు డాక్టర్ నాగరామకృష్ణ ఆర్థోపెడిక్ వైద్యులు సహకారంతో ఫాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ పీజేఎంఎఫ్ వేమా కోటేశ్వరరావుచే వైద్య శిబిరం ప్రారంభించబడింది. 105 మందికి వైద్య పరీక్షలు నిర్వహించి అవసరం ఉన్న వారందరికీ మందులు ఉచితంగా ఇచ్చి తగిన సలహాలు సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమానికి ఏలూరు లయన్స్ క్లబ్ అధ్యక్షులు మల్లపల్లి చలపతిరావు, కార్యదర్శి కంది బాలకృష్ణ, కోశాధికారి Tammana Sai Krishna Suhan, region chairman U Ratnakumar, zone chairman P Lakshminarayana, KSR Kumar, Gopal, Vema Ramachandrarao, K Narasimharao, Ora Ramakrishna, Granthi Ram, Bachu Vishnu, Seemakurthi Gopi, Bellamkonda Murali పాల్గొన్నారు. మరియు బొలిశెట్టి సురేష్, పెళ్లి పండర్నాథ్, చెన్నా వెంకట్రామయ్య, కె విఠల్ వచ్చిన వారికి సేవలను అందించారు.
City cable 7:30.
బాబు ఇటు తిరగాలి మీరు, ఇటు తిరగాలి మీరు, ఇటు తిరగండి, తిరగండి మీరు. అమ్మాయి నువ్వు బయట ఇటు పక్క తిరిగమ్మా.
ఈ బిల్లు కూడా నాకు ఇప్పుడు దానికి సెట్ అవుతుంది ప్రాబ్లమ్ సమాధి ఇదే దాని చేసినది తగ్గితే మీకు ఆటోమేటిక్గా క్లియర్ అవుతుంది. సరే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు రామకోటి ప్రాంగణంలో ఏలూరు లయన్స్ క్లబ్ విజన్ జిల్లా చైర్మన్ మానేపల్లి రామారావు మా ఆధ్వర్యంలో ఎస్విఎస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారి సహకారంతో ఇక్కడ ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించబడుతుంది. డాక్టర్ పేరేంటి?
ప్రవీణ్ గారు, ఆర్థోపెడిక్ ప్రవీణ్ గారు,
డాక్టర్ ఆర్థోపెడిక్ ప్రవీణ్ గారు,
ఆర్థోపెడిక్ ప్రవీణ్ గారు,
ఇంకో
రామచంద్ర నాగరాజు.
ఆయన నాగరాజు గారు, ఇద్దరు కూడా ఎండి స్పెషలిస్ట్. వారితోటి ఈ కార్యక్రమం జరపబడుతుంది. ఉదయం 9:30 నుంచి స్టార్ట్ చేశారు. 1 గంట వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం చాలా ఎక్సలెంట్ అయిన కార్యక్రమం. ఇప్పటికే దగ్గర దగ్గర 90 మంది దాకా పరీక్షలు చేయించుకున్నారు. ఇంకా 1 గంట వరకు ఉంటాము. ఈ కార్యక్రమం వారు మనం రిక్వెస్ట్ చేస్తే నెల రోజుల క్రితమే ఈరోజు మనకు డేట్ ఇచ్చారు. ఇది రామకోటి ప్రాంగణంలో జరుగుతుంది కాబట్టి తెలియపరుస్తున్నాం. జై శ్రీరామ్.